నిజం అని అరుస్తుంటారు చూడండి, వాళ్ళని కన్విన్స్ చేయడానికి వాళ్ళకి 40.
హ్మ్.
ఇప్పుడు నేను పొద్దున ఇందాక సోషల్ మీడియాలో చూస్తున్నా, చెప్పింది 40, ఇప్పుడు 24, ఆ మిగతా 16 అనేంతటి అమాయకత్వం, మూర్ఖత్వం, తెలివి తక్కువతనము ఉంటే అట్లాంటి వాళ్ళ కోసం ఆయన మాట్లాడినట్టుంది.
అవును. అనుకుంటున్నారు. అవును. అనుకుంటారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బుర్రా బుద్ధి ఉన్నోడు ఎవడో కూడా నా 7 ఏది పార్లమెంట్ అంటే 7 అసెంబ్లీ, 7 కూడా కదా, ఆయన 6 5 లెక్కేసినట్టున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి లెక్కేస్తే 20 అనేది లెక్కేసినట్టున్నారు.
హ్మ్. 7 మూళ్ళు 21.
3 ఏళ్ళు 21, 21 ప్లస్ 24 వేసుకుంటే 45, అంటే 40 పైనే మనం తీసుకున్నాం అని ఫీల్ అవ్వండి అంటే అప్పుడు ఆ లెక్కన ఏం చేయాలా, 22 × 7 వాళ్ళు లెక్కేసుకుంటే 154, 154 ఇది ఒక 150 అంటే ఎంత వచ్చినట్టు 300 సీట్లు వాళ్ళు పోటీ చేస్తున్నట్టు.
హ్మ్. హ్మ్. 24. హ్మ్. అంతే. అంతే అన్నారు ఆ మాట. హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్. <chuckles>
అప్పుడు జగన్మోహన్ రెడ్డిని లెక్కేయాలా, 175 ప్లస్ 25 × 7 అని లెక్కేయాలా, అప్పుడు 500 కంటే కొత్తగా అసెంబ్లీనో ఏదైనా మార్చాలి.
హ్మ్. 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 7. <chuckles> హ్మ్. అవును. అదే. హ్మ్.
అంటే మరీ ఇంత జనాలు వెర్రిగొర్రెలు అనుకుంటే ఎవడేం చేయలేడు.
అంటే సర్ది చెప్పుకుంటున్నారేమో. సర్ది.
సర్ది చెప్పడం అట్లా అనరు. సర్ది చెప్పడం అంటే ఎట్లుంటుంది, మనం 24 తీసుకున్నాం, ఇప్పుడు 24 గెలుద్దాం, నెక్స్ట్ ట్రిప్ మనం 50 అడుగుతాం అంటే దాన్ని సర్ది చెప్పడం అంటారు.
హ్మ్. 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 అవును. అవును.
మనము 10 ఏళ్ల ఒప్పందం అనుకున్నాం కదా, నెక్స్ట్ ట్రిప్ 50 తీసుకుంటాం, లేదా నెక్స్ట్ ట్రిప్ సగం తీసుకుంటాం, నెక్స్ట్ ట్రిప్ సగం అడుగుతాం, ఇప్పుడు 24 మనం గెలిపించండి మీరు, నెక్స్ట్ ట్రిప్ నేను సగం తీసుకొస్తా అనే ముక్క అంటే దాన్ని సర్ది చెప్పడం అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఇది సర్ది చెప్పడం అంటారా?
కానీ కంపేర్ చేసుకుంటే వైసీపీ ఇప్పటివరకు విడుదల చేసిన 7 జాబితాల్లో ప్రతి జాబితాలో కూడా మనం ఒక్కొక్క ట్విస్ట్ చూసాం. కొత్తోళ్ళు రావడం, అభ్యర్థులు మార్చడం, ఎంపీలని ఎమ్మెల్యేగా చేయడం, ఎమ్మెల్యేని ఎంపీలుగా మళ్ళీ వాళ్ళని కూడా మార్చడం. ఒకేసారి 94 మంది అభ్యర్థులను ప్రకటించేస్తే టీడీపీలో అటువంటి ట్విస్టు, అటువంటి కసరత్తు ఏమన్నా కనిపించింది?